ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలకు ఏలేరు జలాశయానికి భారీ స్థాయిలో వరద నీరు చేరుకుంది ఏలేరు జలాశయం నుండి అధికారులు దిగువకి ఇరవై ఏడు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు ఎమ్మెల్యే సత్యప్రభ అధికారులు ఎన్డీఏ శ్రేణులతో కలిసి నీటిని విడుదల చేసిన ఏలేరు గ్యాప్ నంబర్ మూడుని పరిశీలించారు ప్రస్తుత ఎగువ ప్రాంతం నుండి వస్తున్న వరద పరిస్థితిని ఎమ్మెల్యే అధికారులను అడిగి తెలుసుకున్నారు వరద చోరు తగ్గే వరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అందరికి నమస్కారం గత వారం పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి మనకి ఎగు ప్రాంతం నుంచి దగ్గర దగ్గర అల్లూరు సీతారామరాజు జిల్లా వైజాగ్ విజయనగరం జిల్లాల నుంచి పైనుంచి నుంచి ఎగువ ప్రాంతం నుంచి భారీ స్థాయిలో నీరు చేర్పడం వల్ల మన ఏలేరు జలాశయం పూర్తి స్థాయిలో దాని కెపాసిటీ ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ కెపాసిటీ ఉన్నది అయితే పూర్తిలు దగ్గర దగ్గర నిన్నటి వరకు నిన్న రాత్రి వరకు ఎయిటీ సిక్స్ పాయింట్ త్రీకి వచ్చింది ఇప్పుడు కొంచెం ఎయిటీ ఫైవ్ వచ్చిందని చెప్తున్నారు దీని వల్ల ఇంట్లో ఎక్కువ అవడం వల్ల కొన్ని ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న పరివాహ ప్రాంతాలన్నీ ముంపు గురి కావడం జరిగింది అందులో ఏలేశ్వరం మండలం ఎర్రవరంలో కొన్ని ప్రాంతాలు ముంపు గురి అయినాయి దాన్ని ఆ ప్రాంతంలో ఉన్న బాధితులందరినీ కూడా స్థానిక నాయకులు అధికారులు సాయంత్రం కేంద్రానికి పాఠశాలలోకి ఏర్పాటు చేసి వారికి తగిన ఆహారం మంచినీరు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా అప్పన్పాలెం బ్రిడ్జ్ ఏలస్టోన్ నగర పంచాయతీ అప్పన్పాలెం బ్రిడ్జ్ గత నాలుగు నాలుగు సంవత్సరాల క్రితమే అది కూల్పోవడం జరిగింది దాని మీద కూడా వాటర్ బాగా నీరు చేరుకోవడం వల్ల అప్పన్పాలెం గ్రామ ప్రాంత ప్రజలకు కూడా కనెక్టివిటీ జరిగిపోయింది దానికి కూడా మనం నాయకులు అధికారులు సాయంతో ఆ ఊరి అప్పనపాలెం గ్రామ ప్రజలందరికీ కరెంట్ అయితేనేమి వారి స్కూల్ కి వెళ్ళే పిల్లలకి బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది ఆల్రెడీ అది కలెక్టర్ గారితో నేను మాట్లాడి అప్పనపాలెం బ్రిడ్జ్ ని తొందరలోనే పర్మనెంట్ గా అంటే కొంచెం టైం పెట్టినా దానికి టెంపరీగా కూడా దానికి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రాంత ప్రజలకి వెళ్ళేస్తాను మరి కనెక్టివిటీ తెగిపోకుండా దాన్ని చేయాలనే అధికారులతో కూడా మేము సమీక్షించడం జరిగింది అదే విధంగా తెమ్మరాజ్ చెరువు ఈ కేరు జలాశయం ఇంట్లో పెరగడం వల్ల తిమ్మరాజ్ చెరువు దగ్గర ఉన్న అది కూడా సర్ప్లస్ కాకుండా సిబస్తలేసి దాన్ని అది ముంపు దాని చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు అయితేనే ప్రజలకి ముంపు గురి కావకుండా అందాగా దాన్ని దానికి ఆప్ చేయడం జరిగింది మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పంట పొలాలను పుడికి కాలువల చేయడం వల్ల ఈ వరద ముంపు నుంచి కొన్ని కొద్దిగా మేము భారీ స్థాయిలో ముంపు గురి కాకుండా కుటుంబ అదే విధంగా ఈ ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడి ఈ ప్రతి ప్రతి దానికి సంబంధించిన అగ్రికల్చర్ అయితేనే దానికి సంబంధించిన అన్ని అధికారులతో మాట్లాడి దీని పంట నష్టం అయితేనే మున్ ప్రాంత ప్రజలు ఆ ఏరియాలో ఉన్న నష్టం అన్నింటినీ కూడా ఒక నివేదిక తయారు చేయమని కోరడం జరిగింది దీనివల్ల ఇప్పటికి కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాణం జరగలేదు అన్నిటినీ కూడా మేము అందరి నాయకులతోటి అధికారులతో సమీక్షించి ప్రతి అందరూ జాగ్రత్తగా ఉండాలి అని ముందు జాగ్రత్తలు ముందు చూరని బాధ్యతని అందరినీ కూడా ముందుగానే జాగ్రత్తగా పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేశాం ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు త్వరలోనే వీటిలన్నిటికీ ఒక నివేదిక తీసుకుని మా ప్రభుత్వంతో మాట్లాడి దీనికి జరిగిన మన ఈ ఈ వరద నీరు వలన ఈ ముంపు ప్రాంతాలు పంట పొలాలు ఈ నష్టాన్ని అన్నింటినీ బేరీజ్ వేసి ప్రభుత్వం సాయంతో అందరికీ కూడా పంట నష్టం అయితేనేమే వాళ్ళకి కలిగిన నష్టాన్ని అన్నింటినీ కూడా త్వరలోనే వారికి నివారణ చేసుకోవడానికి తగిన చర్యలన్నీ చేపడతామని కోరుతాం